సంతోషం. ఇంకా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేయాలని ఏదో మనసులో తెలియని ఒక ఉత్సాహమో లేదంటే మనసులో ఒక కలిచివేతనో ఏదో చేయాలని మా సోదరులు డాక్టర్ శ్రీనివాస్ కావచ్చు, శెట్టి సుమన్ కావచ్చు, ఇంకా ఇతరత్ర మిత్రులు కావచ్చు, వీళ్ళందరూ మన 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 స్థానికులకు తెలుసా ఏంటి అసలు ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టాలి, ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎలా చేయాలి, ఎలా అవుట్ అంటే ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి ఇంటికి ఈ అంబేద్కర్ ఐడియాలో ఇప్పుడు ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారిని ఈ సభను ఉద్దేశించి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి, కేవలం మనం అంబేద్కర్ జయంతి చేసుకొని ముగించుకుందామా, లేదంటే ముందు ముందు చేయవలసిన కార్యక్రమాలు ఏంటి, అసలు ఈ సభ ఉద్దేశం ఏంటి, కేవలం ఇది కేవలం జయంతిగానే ముగించుకుందామా, ఇంకేమైనా చేద్దామా? ఈ సభను ఉద్దేశించి డాక్టర్ శ్రీనివాస్ గారిని డయస్ మీదకి వచ్చి ఈ సభను ఉద్దేశించి ప్రజలను అవేర్నెస్ చేస్తూ, అంటే ఇంకా ఎంతో కొంత అవగాహన కల్పిస్తూ ముందు కార్యాచరణ ఏం చేయాలని తెలియజేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ కూడా నా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. గ్రామ దారెల గ్రామ పెద్దలకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇంతటి చక్కటి వాతావరణం అనేది ఈరోజు నెలకొంది. సో చాలా ఏళ్ళుగా అనుకుంటూనే ఉన్నాము ఇలాంటి కార్యక్రమాలు అనేది చేపట్టాలని. సో ఈ సంవత్సరం నుంచి ఈ విధంగా మనకు ప్రారంభమయ్యింది. సో చాలా ఆనందంగా ఉంది. సో ఎంత అంటే బయట వేరే దగ్గర ఎన్ని కార్యక్రమాలు ఎలాంటివి చేపట్టినా సరే, మన దారెల గ్రామంలో ఇలాంటి, మన పుట్టినూరులో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే అదొక చాలా తృప్తిని ఇస్తుంది. సో దానికి సపోర్ట్ చేసినటువంటి మా సుమన్ బ్రదర్ కానీ, అలాగే ప్రవీణ్ కానీ, ముందు నుంచి ఇలాంటి ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా నాకు రై ఒకరు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా వీళ్ళు ఏది ప్రారంభించాలన్నా మేము వెనకడుగు వేయకుండా ప్రారంభిస్తూ ఉంటాము. సో దానికి ప్రత్యేకించి దారెల గ్రామ పెద్దస్తులు పెద్దలకు అలాగే యువతకి సో అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గురించి మనం మాట్లాడుకోవాలంటే అసలు చాలా విషయాలు అనేది ఉన్నాయి. సో మనకి ఏంటంటే ఆయన ఒక కులానికో లేదా ఒక మతానికో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు, ఆయన ప్రపంచ మేధావి. సో ప్రపంచం అందరూ కూడా ఏంటంటే ఆయనని గుర్తించారు. సో.
ఆయన ఏంటంటే ఒక అరవై నాలుగు సబ్జెక్ట్స్లో ఏంటంటే ఆయన మాస్టర్స్గా ఏంటంటే గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ మాస్టర్స్ డిగ్రీ అనేది తీసుకోవడం జరిగింది. అంటే మనం ఏదో ఇప్పుడు ప్రజలు ఏంటంటే ఏదో ఒక డిగ్రీయే మనం తీసుకుంటుంటాం, ఏదో ఒక సబ్జెక్టే చదవగలుగుతున్నాం. కానీ ఆయన ఆ ఆ సిచ్యువేషన్స్లో ఆ అప్పుడు ఆయన కుల వ్యవస్థని వ్యతిరేకించి దాన్ని పోరాడి, సో అలాంటి టైంలో ఏంటంటే అరవై నాలుగు డిగ్రీలు సంపాదించి పెట్టడం అనేది జరిగింది. అలాగే ఆయన ఏంటంటే భారతదేశంలో దళితుడు మొట్టమొదటి దళిత డాక్టరేట్ అనేది తీసుకోవడం జరిగింది. ఒక్క దళిత వ్యక్తి అనే కాదు, సో భారతదేశం నుంచే మొట్టమొదటి డాక్టరేట్ పొందినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది. ఆయన గురించి, సో ఆయన ఒక గొప్ప మేధావి. ఆయన ఏంటంటే ఆయన సమాజం ఏంటంటే అంతా కూడా సమానంగానే ఉండాలనుకుంటాడు. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది ఉండకుండా అందరూ కూడా సమానంగా ఈక్వల్గా ఉండాలనేది ఆయన కోరుకుంటున్నది. అంటే ఏంటంటే మన ఊర్లో కూడా అంటే కొంత వరకు ఏంటంటే మనకు ఐక్యమత్యం అనేది లేదు.
శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ జయంతి వేడుకల్ని దేశ మూల మూలన ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇప్పుడే మా సోదరుడు డాక్టర్ శ్రీనివాస్ గారు చెప్పినట్టు దేశంలో మరెవ్వరూ చదవలేనంత వరకు చదవలేనంత ఈ రోజు వరకు ఒక డాక్టరేట్ని తీసుకోవడం కానీ ఒక డిగ్రీని తీసుకోవడం కానీ గగనమైతే సుమారు అరవైకి పైగా డిగ్రీలు పొందినటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాలు కూడా మన దేశం వైపు తిరిగి చూసేలాగా ఆయన చదువు, ఆయన గొప్పతనం ప్రపంచ సుమారుగా ప్రపంచంలో నూట నూట తొంభై దేశాలు ఉంటే నూట తొంభై దేశాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంటనేది ఇవాళ అందరికీ ప్రపంచ దేశాలు కూడా మాట్లాడుకుంటున్నాయి. ఈరోజు మనము ఈ అంబేద్కర్ జయంతిని ఎందుకు చేసుకోవాలి, లేదంటే అంబేద్కర్ జయంతి చేయడం వల్ల మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, లేదంటే ఇంకోటి ఇంకోటి అనుకుంటే, ఈరోజు మనము స్వాతంత్రం వచ్చి సుమారుగా డెబ్బై నాలుగు డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయింది. స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన పల్లెటూరులో కానీ లేదంటే ఎక్కడైనా దేశం నలుమూలన ఎక్కడ చూసినా కూడా బడుగు బలహీన వర్గాలకు లేదంటే ఎస్టీ ఎస్సీ మైనారిటీ కులాల వారికి అంటరానితనం, లేదంటే ఇంకా అస్పృశ్యత, అంటే ఈ రోజు వరకు.